ప్రియులారా, రెండో విషయం మనం చూడగలిగితే అదే మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనం,
ఎవడైనను మీతో ఏమైనను అనిన యెడల
ఎవడైనను మీతో ఎవరైనా ఏమైనా అనిన ఎడల
అది ప్రభువునకు కావలసినది
అది ప్రభువు నాకు కావలసినని అని చెప్పవలెను.
అని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోడిపెట్టునని
వెంటనే అతడు వారికి వానికి తోడిపెట్టునని చెప్పి వారిని పంపిని.
చెప్పి వారిని పంపెను.
ఇక్కడ గమనించండి, రెండోది ఏం కనబడుతుందంటే గాడిద పిల్ల మీద లేకపోతే ఆ గాడిద పైన యేసు ప్రభుల వారికి ఇష్టం ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఆ గాడిద పిల్లను ప్రేమించినట్టుగా మనం చూస్తున్నాం. ఏమండి, ఈ రోజుల్లో మానవులు ఏమండి మనుషులు ఎలాంటి వేటిని ప్రేమిస్తారంటే ఒక కుక్కని ప్రేమిస్తారు, ఏమండి, లేకపోతే ఒక ఏమండి ఒక పావురమును ప్రేమిస్తారు, లేకపోతే ఒక పిల్లిని ప్రేమిస్తారు, ఒక గుర్రాన్ని ప్రేమిస్తారు. కానీ ఏమండి ఇక్కడ గమనించండి, గాడిదని ఎవరు కూడా ప్రేమించరు, ఇష్టపడరు. అయితే ఇక్కడ గమనించండి, యేసు ప్రభుల వారు వాటిని మీరు తీసుకుని రండి అని చెప్పి ఇష్టపూర్వకంగా ఏమంటే దాన్ని ప్రేమించినట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ గమనించండి, రెండో విషయం మనం ఏం చూస్తున్నామంటే ప్రియులారా, ఒకప్పుడు మనం పైన కూడా దేవుడు ప్రేమిస్తున్నట్టుగా, కాపాడుతున్నట్టుగా, రక్షిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఒకసారి మీరు యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం మీరు చూడగలిగితే అక్కడ ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. చూశారా, గాడిద పిల్ల మీద ఎలాగైతే దేవుడు యేసు ప్రభుల వారు ప్రేమను పెంచుకున్నాడో, ప్రేమిస్తున్నాడో, అలాగే మనల పైన కూడా ఆయన ప్రేమను చూపిస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించను. ఎంత ప్రేమించాడు, ఎంత ప్రేమించాడు అంటే తల్లి ప్రేమకు హద్దు ఉంది, తండ్రి ప్రేమకు హద్దు ఉంది, భార్య ప్రేమకు హద్దు ఉంది, భర్త ప్రేమకు హద్దు ఉంది, పిల్లల ప్రేమకు హద్దు ఉంది. ఏమండి, యేసయ్య ప్రేమకు హద్దులు లేవు. ప్రేమైన దేవుని వర్ల ఎంత ప్రేమించేవాడు అంటే ఏమంటే మనం ఎప్పుడు కూడా దేవా నాకు ఆకాశం కావాలి, భూమి కావాలి, సముద్రం కావాలి, పర్వతాలు కావాలి, పక్షులు కావాలి, జంతువులు కావాలి, ఆహారం కావాలి, మాంసం కావాలి అని ఇవన్నీ కూడా మనం ఎప్పటికీ కోరుకోలేదు. అయినప్పటికీ మనం అడగక మునిపే ఈ ప్రపంచాన్ని మన కాళ్ళ దగ్గర పెట్టినవాడు దేవుడు. రెండోది, దేవా నేను చనిపోతే నరకానికి పోతాను కదా, నా రక్షణ ఎలా, నేను ఎలా రక్షింపబడాలని ఎప్పుడు కూడా మన రక్షణ గురించి దేవుని దగ్గర అడిగిన వాళ్ళం కాదు. అయినప్పటికీ ఆయనే ఒక రక్షణ ప్రణాళిక చేశాడు. ఆయనే తన ప్రియకుమారుని పంపించాడు. ఆయనే ఒక మరణ శాసనాన్ని ఉంచాడు. ఆయనే శిలువ మరణాన్ని ఏర్పాటు చేశాడు. ఆయనే పునరుద్ధానాన్ని ఏర్పాటు చేశాడు. ఆయనే మనందరి పాపముల కొరకు చనిపోయి సమాధి చేయబడి ఒక మార్గాన్ని చూపించాడు. ఆయన చెబుతున్న మాట, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని ప్రభు చెప్పాడు. మనం ఏ కోరుకోకపోయినా, ఏది కూడా ఆశించకపోయినా ఆయనే సృష్టినిచ్చాడు, ఆయనే ఈ ప్రపంచాన్ని ఇచ్చాడు, ఆయనే మనలందరినీ రక్షించడానికి శిలువ పైన క్రీస్తు మరణాన్ని కూడా ఉంచాడు. ప్రేమైన దేవుని వారు, అక్కడ మాట మనము చూడగలిగితే దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు, గ- గమనించండి మాట, ఆయన యందు అంటే యేసుక్రీస్తు ఈ లోకంలో పుట్టాడు కదా, ఆయన యందు ఎవరైతే విశ్వసిస్తారో వారు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను యేసుక్రీస్తు ప్రభు వారిని మనకు అనుగ్రహించాడు.
తన అద్వితీయ కుమారుడు పుట్టిన వాని యందు విశ్వాసముంచు నశింపక ఆయన.
రక్షకుడుగా, దేవుడుగా, పాప విముక్తి కలిగించేవాడుగా యేసుక్రీస్తుని అప్పగించాడు ఈ లోకానికి. ప్రియమైన దేవుని ఒక మాట చూడండి, యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయము రెండవ వచనం మనం చూడగలిగితే, చెడు మార్గమును నడుచుకొనుచు లోబడ లొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపి ఉన్నాను. లోబడ జనుల వైపు ఎవరైతే లోబడరో, ఏ దేవుని ఎవరైతే దూషిస్తున్నారో, నిందిస్తున్నారో, అవమానపరుస్తున్నారో, హేళన చేస్తున్నారో, తన సేవకులను నిందిస్తున్నారో, తన సేవకులను దూషిస్తున్నారో, తన సేవకులను చంపుతున్నారో, చంపుతున్న వారికి, దూషిస్తున్న వారికి, హేళన చేస్తున్న వారికి, ప్రతి వారి గురించి దినమెల్లా తన చేతులు ఎత్తి చాచుచున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రయాసపడి భారం మోసుకొని పోవుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. దినమెల్లా తన చేతులు చాపుతున్నాడు. ఎవరిని? ఏమండి, ఎలాగైతే గాడిద పిల్లను ప్రేమిస్తున్నాడో, ఏమండి మనల్ని అందరినీ కూడా ప్రేమించిన వాడుగా, రక్షించిన వాడుగా మనం చూస్తున్నాం ఈ రెండో విషయంలో.